ఇక ఇవన్నీ చూసేసి నేను ఏవో చేసేస్తా అనుకోకండి. ఇవన్నీ అయితే LKG కావాల్సిన వస్తువులు అనమాట. ఇన్ని ఉన్నాయి చూసారా? ఇంకా ఈ స్టార్స్ ఎప్పుడైనా చూసారా? ఇప్పుడు వచ్చిన ఎప్పుడు ఈ వాడనే లేదు అసలు ఈ స్టార్స్. కానీ మా అమ్మాయికి LKGలోనే కొనిపించారు అనమాట. ఈ LKGలో వీళ్ళు ఏం చేస్తారో, వాళ్ళు ఏం చేయిస్తారో, వీళ్ళకి ఎన్ని నేర్పిస్తారో తెలియదు. కానీ అడిగినవన్నీ పెద్ద లిస్టే పెట్టారు. ఇంకా లిస్ట్కి ఇవి సగమే, ఇంకో సగం అయితే ఆల్రెడీ ముందు పంపించాము. ఈ డబ్బాలో ఉంది క్లే. ఇంకా ఈ గమ్ములు నేను ఎప్పుడో 7th class తర్వాత ఈ పెన్సిళ్ళు, ఈ క్లే కూడా అప్పుడు కొంచెం వాడలేదు నేను. ఇప్పుడే కొత్త కొత్త క్లేలు కూడా వాడుతున్నారు కానీ అప్పుడు క్లే కూడా మనం వాడలేదు కదా. ఇంక ఈ పేపర్లు అంతా A4 sheets అవన్నీ. ఎందుకని A4 sheets అర్థం అవ్వట్లేదు. ఒకవేళ దాంట్లో ఏమైనా చేసి పంపిస్తే నేను చూపిస్తాను. ప్రస్తుతానికైతే 50 పైనే ఉన్నాయి A4 sheets అవి. అండ్ ఈ గ్లిటర్ పేపర్ చూసారా? నేనేవో ఇట్లా ఆడుకోవడానికి అప్పుడే చిన్నప్పుడు దొరికితే అది వాడుకునే వాళ్ళము. ఇప్పుడైతే కొనిపించి మరీ పిల్లలతో వాడిస్తున్నారు. ఇది ఇంకా డ్రాయింగ్ బుక్ అనమాట. ఇన్ని ఉన్నాయి అనమాట LKG సామాన్లు. ఈ చార్ట్లో ఒక్కొక్క చార్ట్స్లో ఇంకా చార్ట్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఫోల్డ్ చేసి ఒక దాని లోపల ఒకటి పెట్టేసాం, కానీ ఒక చార్ట్ లోపల ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ నేనైతే ఎప్పుడు వాడలేదు. మీరు LKGకి ఇన్ని అసలు ఏమనుకుంటున్నారు కింద కమెంట్ చేయండి. ఇంక ఇవేంటి అసలు నాకు తెలియని కూడా తెలియదు. ఇప్పుడు వచ్చి నేను చూడలేదు. అలాంటిది మా అమ్మాయికి LKGలో టీచర్ నాతో కొనిపించారు అనమాట. ఒక చార్ట్లో ఒకటి ఇంకోటి పెట్టాము. మొత్తం 4 ఉన్నాయా 5 ఎన్నో ఉంటాయి అనమాట. లోపల లోపల ఇంకా ఉన్నాయి, ఒక్కొక్కటే కాదు, ఒక్కొక్క రోల్లోని 2-3 ఉన్నాయి అనమాట. ఇవన్నీ LKG. ఇంకా నర్సరీకి కూడా ఎన్ని కొనిపించారో పాప. మా పాత స్కూల్లో అయితే ఇన్ని కొనిపించలేదు పాపతో, ఇప్పుడైతే చాలా కొనిపించారు. మీరేమనుకుంటున్నారో నాకు కింద కమెంట్ చేసి చెప్పండి.